HRTV9 news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
నేను నిన్న మైబాద్ పోయి నిన్న పొద్దున మందు కొట్టినాం పొలానికి. ఇద్దరం భార్యాభర్తలు, ఇంకోతను, ఇద్దరు మా బాబాయ్, ముగ్గురు 5 ఎకరాలకు మందు కొట్టినాం. మందు కొట్టి మధ్యాహ్నం 1ంటికి ఇంటికి వచ్చినాం. మందు కొట్టి ఇంటికి వచ్చి ఇక మా బాబాయ్ను మేము ఇద్దరం ఏంటంటే తండలో ఈ మైబాద్లో ఒక పంచాయతీ ఉంటే పంచాయతీకి వచ్చినాం. పంచాయతీకి వస్తే ఆ పంచాయతీ చేసుకొని సాయంత్రం ఇక ఇంటికి పోయి మా బాబాయ్ ఉన్నాడు కదా, ఆయన మందు కట్టడానికి వచ్చింది కదా, ఇక మేమిద్దరం హాఫ్ హాఫ్ కేజీ చికెన్ తీసుకొని ఇంటికి పోయినాం. ఇంటికి పోయి ఆ చికెన్ మా భార్య పోయి వేయడానికి పోతే, నేను ఆల్రెడీ కూర వండేసిన, కోడిగుడ్డు కూర అవి వండేసిన అని చెప్పేసి అంటే, సర్లే ఇది ఫ్రిడ్జ్లో పెట్టే, పొద్దున వండేసి ఇది ఫ్రిడ్జ్లో పెట్టేసాను అంటే సర్లే అని అన్నది. నేను బయట పోయినా, కాలు చేతులు కట్టుకున్నా, ఇంట్లో వచ్చిన. ఇంట్లో వచ్చి అన్నం పెట్టానంటే సీరియల్ నడుస్తుంది, సుత్తిపడని ఆగు పెడతాను అంటే మధ్యాహ్నం వచ్చేసి తిని కొద్దిగా తిని పోయినాను.
అడ్వర్టైజ్మెంట్
మధ్యాహ్నం వచ్చి ఇప్పుడు మళ్ళీ అన్నం లేదు పెట్టమంటే సీరియల్ అంటున్నావు, సీరియల్ ముఖ్యమా ఇది ముఖ్యమా అని నేను మా భార్యకు ఒక మాట తిట్టిన. తిడితే అది బయటికి పోయింది. బయటికి పోతే నువ్వు బయటికి ఎందుకు పోతావు, బయటికి పోవద్దు, ఏదున్నా నేను కులపతి పెద్ద మనిషిని తండల. అయితే పోయినా బయటికి పోయి నువ్వు ఎందుకు పోతున్నావు బయటికి రా అని చెప్పేసి నేను ఇంట్లో గుంజుకొని వస్తే మళ్ళీ గొడవ అవుతుంది అది అని మా బావ వాళ్ళ ఇంటికి తీసుకుపోయారు. ఇక ఆడికి పోయినాం, ఇక కామన్గానే ఉన్నది. మళ్ళీ ఇంటికి తీసుకొచ్చిన, ఇంటికి ఉన్నాం, వచ్చినాం, అన్నం గిట్ట తిన్నాం, పడుకున్నాం. పడుకొని పొద్దున్న లేచి తిడుతుంది, ఈ అమ్మ నైట్ అయిపోయింది మళ్ళీ పొద్దున్న ఎందుకు తిడుతున్నావు ఏంది అది అని చెప్పేసి నేను పోయి ఇంటి వెనక పోయి పత్తి చేను దగ్గర పోయి కూర్చున్నా. కూర్చుంటే ఇక తర్వాత ఇల్లు ఏదో ఏదో గొడవ ఏదో చేసుకుంటారు, ఆ చైర్ సౌండ్ అవి వినిపిస్తుంది, ఆ పిల్లగాళ్ళు కూడా ఏదో అరిచినట్టు వినిపిస్తుంది. నేను వెంటనే ఉరికొచ్చిన. ఉరికి రాగానే పిల్లగానికి తాపిచ్చింది, ఆమె నోట్లో వేసుకున్నది, నోట్లో వేసుకుని ఆమె ఉంచేసింది. ఆ పాపకు మళ్ళీ మందు పోయడానికి పోతే అంతనే నేను అందుకున్నా. ఇక ఆడికి కథం వదిలేసి ఇంటికి వచ్చేసిన. తల్లి నేను ప్రతి ఈమె తిడతా అంటే ఇక మళ్ళీ ఎందుకు మొత్తం బాయిలో పడుతుంది అని చెప్పేసి అంటే ఆ బావి దగ్గర పోయి ఇంటికాడ పోయి కూర్చున్నా, ఇంట్లో పోయి కూర్చున్నా.
బావిలో పడుతుంది ఏమని ఇంటి వెనకాల బావి ఉండే.
కానీ ఈ మందు విషయం అయితే ఇది తాగుతుంది, ఏం పెద్ద గొడవ ఏం లేదు. నైట్ మళ్ళీ మంచిగా కామన్గానే ఉన్నాం, మళ్ళీ పడుతుందేమో బావిలో అది అని చెప్పేసి నేను పోయి ఆ పత్తి చేను కాడనే కూర్చున్నా.
ఈ పాప కూడా, ఈమె కూడా మందు తాపేయడానికి నేను పోతున్నా, ఆమెకు తాపేయడానికి పోతుంది. అయితే నేను ఆ డబ్బా గిట్ట మొత్తం గుంజేసి అప్పటికప్పటికి హాస్పిటల్కి వేసుకొని వచ్చినాం. పెద్ద గొడవ ఏం లేదు, నువ్వు బయటికి పోయినా పొద్దున్న మందు కొట్టినావు అని చెప్పేసి మా బాబాయ్కి తీసుకుపోయినా, ఆయన ఒక 90 మందు, నేను ఒక 90 మందు తాగినా. నువ్వు తాగొచ్చి 90 తాగొచ్చి ఇది అంటున్నావు అని చెప్పేసి అంటే, నేను 90 తాగి, నువ్వు సీరియల్ ముఖ్యమా మందు పెట్టుడు ముఖ్యమా, అన్నం పెట్టుడు?
సీరియల్ కోసం గొడవ అయింది.
సీరియల్ సుత్తి పడ్డ తర్వాత పెడతా ఆగని చెప్పేసి అంటే, పొద్దున్న దాకా పని చేసేసి వచ్చినావు, ఈ సీరియల్ గోల ఏందని చెప్పేసి అది. కానీ ఆమెకు నేను ఇప్పుడు నుంచి ఎప్పుడు దాకా కొట్టలే, ఏం చేయలే. అందరు నాటుకు పోయినా ఇది చేసినా అది చేసినా ఆమె ఇంట్లోనే ఉంటుంది, ఇంటికాడ నుంచి వేరే పని కూడా పంపి.
ఇప్పుడు ఏం
ఇప్పుడు నేను ఏమంటే ఆ తల్లి పోసింది, తల్లి మందు పోసింది, నా కొడుకు బతకాలే, ఆయన 10 కాదు 20 లక్షలైనా పర్లేదు నేను పెట్టుకుంటా, మొత్తాన్ని నేను పెట్టుకునే బాధ్యత నాది, నా కొడుకు బతకాలే. దాని తర్వాత ఏమైనా ఉంటే మాట్లాడు.